మే 31 దీనికి ఒక ప్రత్యేకత ఉంది. ఇది సినీ లవర్స్ డేగా ప్రకటించారు. ఈ సినీ లవర్స్ డే సందర్భంగా మల్టీప్లెక్స్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా ఏదైతే ఉందో అది దేశవ్యాప్తంగా ఈ మల్టీప్లెక్స్లో మొత్తం కూడా ఆ రోజు అంటే మే 31వ తారీఖున 99 రూపాయలకే టికెట్ ధర నిర్ణయించింది. ఆ రోజున అంటే ఈ 200, 300, 400 ఉన్న థియేటర్ల ఈ ధరలు అయితే ఆ రోజు మటుకు 99 రూపాయల్లోనే ఏ షో అయినా చూసే అవకాశాన్ని అయితే ఇస్తుంది. ఇటీవల కాలంలో అంటే ఇప్పుడు దీంట్లో పీవీఆర్ కానీ, ఐనాక్స్ కానీ, సోనీ పోలీస్ కానీ ఇవన్నీ కూడా ఈ థియేటర్లు అన్నింటిలో కూడా ఆ రోజు 99 రూపాయలకే టికెట్ని బుక్ చేసుకునే అవకాశం ఉంటుంది. అయితే ఇటీవల కాలంలో ఎన్నికలు కావచ్చు, తర్వాత ఐపీఎల్ కావచ్చు, తర్వాత పెద్ద సినిమాలు లేకపోవటం కావచ్చు, ఈ బాలీవుడ్, టాలీవుడ్ వీటన్నిటిలో దేంట్లో కూడా తేడా లేకుండా మొత్తం కూడా పెద్ద సినిమాలు ఏవి రాలేదు. కాబట్టి వీటన్నిటి నేపథ్యంలో పూర్తి స్థాయిలో థియేటర్లకి వచ్చే వాళ్ళే తక్కువైపోయారు. థియేటర్లు అయితే కొన్ని మూసివేసే, అంటే మంచి సమ్మర్లో సెలవుల్లో థియేటర్లు మూసివేసే పరిస్థితి కూడా వచ్చింది. కాబట్టి ఈ సందర్భాన్ని అంటే కొంత థియేటర్లకి ఊతమివ్వటం కావచ్చు, లేకపోతే మళ్ళీ ప్రేక్షకులని సినిమా వైపు మళ్లించటం కావచ్చు. దీంట్లో మే 31వ తారీఖున దీన్ని సినీ లవర్స్ డేగా దీన్ని జరుపుకుంటున్నారు. దాని సందర్భంగానే మల్టీప్లెక్స్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా ఇక్కడ ఆ రోజైతే 99 రూపాయలకే సినిమా ధరను నిర్ణయించింది. ఆ రోజు ఏదైనా కూడా ఏ షోనైనా కూడా 99 రూపాయలకే చూసే అవకాశం అయితే లభిస్తుంది. ఇది సినిమా అంటే ప్రేమికులకి అయితే దాంట్లో ఒక గుడ్ న్యూస్గానే చెప్పొచ్చు. అదే రోజున గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి తెలుగు నుంచి గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి కానీ, తర్వాత మిస్టర్ అండ్ మిసెస్ మహి ఒకటి, Chhota Bheem and the curse of the Damned అది రిలీజ్ అవుతుంది. తర్వాత హైక్యూ the dumb for battle ఇది కూడా రిలీజ్ అవుతుంది, అదే రోజు రిలీజ్ అవుతున్నాయి. కాబట్టి వీటిని పురస్కరించుకొని తరువాత ఈ మొత్తం సినీ లవర్స్ డేని పురస్కరించుకొని ఈ ఆఫర్ అయితే మల్టీప్లెక్స్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా ఇవ్వటం జరిగింది. దీని మొత్తం కూడా సినిమా ప్రియులకైతే ఒక శుభార్తగానే చెప్పొచ్చు.